ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల పెన్షన్ తీసుకుంటున్నారో వీళ్ళందరికీ ఉచితంగా ఒక సర్టిఫికెట్ ఇవ్వబోతున్నారు. ఆ సర్టిఫికెట్ ఏమిటి, ఆ సర్టిఫికెట్ ఎవరెవరికి ఇస్తారు, ఏంటి అని దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి చూడనులు. వివరాలకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు అనగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం వీరిలో కొంతమందికి అంటే ఏంటంటే సర్టిఫికేట్లు అయితే ఈ పంపిణీ చేయబోతున్నారు. అయితే ఈ సర్టిఫికేట్లు మనకు ఈ నెల ఇరవై ఏడో తేదీ నుండి గ్రామం మరియు వార్డు సచివాలయం ద్వారా అయితే ఈ సదరం సర్టిఫికేట్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. దీనికి రీసెంట్గా అంటే ఎవరు వైకల్యంతో ఉన్నవారు చాలామంది అర్హత లేనప్పటికీ పెన్షన్లు పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి వారికి సర్వే అయితే చేపట్టారు. అప్పుడు ఎవరైతే జెన్యున్గా ఉన్నారో, ఎవరు ఫేక్గా సర్టిఫికేట్ పెట్టేసి డబ్బులు తీసుకుంటున్నారని ప్రభుత్వం గుర్తించారు. అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మళ్ళీ టెస్టులు చేయండి అని చెప్పి మనకు చెప్పడం అయితే జరిగింది. చాలామంది వెళ్ళి గవర్నమెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేసుకున్నారు. వీరందరికీ ఏంటంటే ఈ నెల ఇరవై ఏడు తేదీ నుండి ఉచిత సదరం సర్టిఫికెట్లు అనేది ఇవ్వబోతున్నారు. అయితే అర్హత లేకుండా కానీ దివ్యాంగుల కోటలో చాలామంది పెన్షన్లు పొందుతున్నట్లుగా ప్రభుత్వం గుర్తించారు. ఈ విషయం అయితే గత కొద్ది రోజుల నుండి మనకు ఫోకస్ పెట్టి వైద్య బృందాలతో తనిఖీలు నిర్వహించి వైకల్య శాతం గుర్తిస్తున్నారు. ప్రజలు ఉన్నదానికన్నా ఎక్కువగా మారిన వారికి కొత్త సర్టిఫికెట్లు అనేవి మనకు ఇవ్వబోతున్నారు.
ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
అయితే ఈ సర్టిఫికెట్లు ఏదైతే ఇస్తారో దాంట్లో మన వైకల్యానికి సంబంధించినటువంటి పర్సంటేజ్ ఉంటుంది. ఆ పర్సంటేజ్ ద్వారా ఏంటంటే వారికి పెన్షన్ ఉంచాలా లేదంటే తొలగించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయిస్తారు. కనుక గవర్నమెంట్ ఇచ్చినటువంటి పర్సంటేజ్ కన్నా కొంచెం ఎక్కువగా ఉన్నా కానీ గవర్నమెంట్ ఇచ్చిన పర్సంటేజ్ దరిదాపుల్లో ఉన్న వారికి కూడా ఆ పెన్షన్ అనేది ఉంటుంది. ఒకవేళ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పర్సంటేజ్ కన్నా లిస్టులో కనుక ఉంటే కనుక అలాంటి వారికి సంబంధించి పెన్షన్ అనేది రాదు, వారి యొక్క పెన్షన్ అనేది రద్దు చేస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ సైడ్ మాత్రం మర్చిపోకండి.